రాష్ట్రం బాగుపడాలంటే సంపద సృష్టి అవసరం. అలాగని చెప్పి అప్పులు చేయకుండా ఉంటారా? అప్పులు కూడా చేస్తారు. ప్రస్తుతం Chandrababu నాయుడు గారి ప్రభుత్వం చేసిన అప్పులకు సంబంధించి ఒక లెక్క అయితే వెలుగులోకి వచ్చింది. సంపద సృష్టి అనేది ఇంకా మొదలైందా లేదనేది పక్కన పెడితే అప్పులు మాత్రం భారీగా పెరుగుతున్నాయి. వారం వారం, నెల నెలా కూడా అప్పులు తెస్తున్నారు. ఏడాది తిరగకుండానే బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట ఏకంగా 1,35,640 కోట్ల రూపాయలు అప్పు చేశారట. ఇన్ని అప్పులు చేసినా ఇంకా సూపర్ 6 హామీలు అయితే అమలు చేయట్లేదు అనేది. సూపర్ 6లో ప్రధానంగా రైతు భరోసా, తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి ఆ ఊసైతే ఎత్తట్లేదు. అంటే ఇక్కడ సెక్యూరిటీల వేలం ద్వారా 7.2% వడ్డీకి 1000 కోట్ల రూపాయలు Chandrababu ప్రభుత్వం అప్పు చేసిందట. అలాగే బడ్జెట్ పరిధిలోని మార్కెట్ రుణాల ద్వారా తెచ్చిన అప్పులు 89,940 కోట్లకు చేరాయట. బడ్జెట్లో ఈ ఆర్థిక సంవత్సరం 70,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తాము అని చెప్పి Chandrababu ప్రభుత్వం చెప్పుకొచ్చింది. కానీ ఆర్థిక ఏడాది ముగియడానికి నెల రోజులు ఉండగానే బడ్జెట్లో చెప్పిన దానికన్నా అదనంగా 20,000 కోట్లు అప్పు చేసింది. బడ్జెట్ బయట కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ గ్యారంటీతో 14,700 కోట్లు అప్పు చేశారు. రాజధాని పేరుతో ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ నుంచి 15,000 కోట్ల రూపాయలు, హడ్కో నుంచి 11,000 కోట్ల రూపాయలు, జర్మనీ సంస్థ నుంచి 5,000 కోట్లు, మొత్తం 31,000 కోట్లు అప్పు చేస్తోంది అనేది. ఇందుకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. రాజధాని పేరుతో కార్పొరేషన్లకు గ్యారంటీల ద్వారా 45,700 కోట్ల రూపాయలు అప్పు చేస్తుంది. ఇవే కాకుండా కేంద్రం నుంచి తీసుకునే అప్పులు వీటికి అదనం అనేది. అంటే ఈ అప్పుల గురించి అయితే చెప్పరు, లెక్కలు చెప్పరు. ఖచ్చితంగా ఈ అప్పులన్నీ ఎవరు చెప్పాలంటే ప్రతిపక్షమే చెప్పాలి, విపక్షమే చెప్పాలి. మరి ఇవి అసెంబ్లీలో ఉండి ప్రశ్నిస్తారంటే ప్రశ్నించరు. వీళ్ళకు మీడియా ఉంది కాబట్టి అందులో రాసుకొస్తారు. కానీ ప్రజలకి ఎంతవరకు తెలుస్తుంది అది? ఆ పేపర్ ఎంతమంది చదువుతారు? ఆ టీవీ ఎంతమంది చూస్తారు? సభలోకి వెళ్ళి ఇవన్నీ ప్రశ్నిస్తే కదా. కాకపోతే అప్పులు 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 చేస్తున్నారు అనేది. వీళ్ళు ఏమంటారు, Jagan చేసిన అప్పుల వల్ల ఇప్పుడు మేము పథకాలు ఇవ్వలేకపోతున్నాం, ఇంకా మొత్తం ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేశాడు, నాశనం చేశాడు Jagan అనేది వీళ్ళు చెప్పి మాట. ఎవరి మాటలు నమ్మాలి?